ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఉప్పాడ లో తూర్పు గాలి రోజులన్నీ వచ్చేసాయండి. ఈ తూర్పు గాలి రోజు ఏంటంటే చలికాలం రోజులు వచ్చేసాయని గుర్తండి. అవునండి, ఈ చలికాలం రోజులోనే ఈ తూర్పు గాలి వస్తది. ఈ తూర్పు గాలిలో పెద్ద బోట్లు ఎవరు కూడా వేటకని వెళ్ళరండి, చిన్న బోట్లు వేటకెళ్తాయి. ఈ చిన్న బోట్ల వేట కూడా తెల్లవారుజాము 4 గంటల వేటకెళ్ళి మళ్ళీ 10, 11 అప్పటికి ఒడ్డుగానే వచ్చేస్తారండి. ఈ ఒడ్డుకి ఎందుకు వచ్చేస్తారంటే 10, 11 అప్పటికి గాలిని చాలా విపరీతంగా వేస్తుందండి. గాలి కొంచెం ఉన్నా సరే అలల వేగం ఎక్కువ ఉండడం వల్ల వేట అనేది చాలా కష్టమండి. అందువల్ల ఎర్లీ మార్నింగ్ వేటకెళ్ళి మళ్ళీ 10, 11 అప్పుడు ఒడ్డుగానే వచ్చేస్తారండి. చిన్న బోటు వాళ్ళకైతే రొయ్యలు పడ్డాయండి. ఇవైతే సింకు రొయ్యలు. ఈ వేట పేరు వచ్చి ఇరగాలని పిలుస్తారండి మా దగ్గర అయితే మాత్రం. అలాగే ఈ వేట చేసుకు వచ్చినప్పుడు వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న కన్నాలు పడిపోతే, వల చిదిగిపోతే మాత్రం ఇక్కడక్కడే బాగు చేసుకొని ఇంటికనే వెళ్తారండి. అంటే వలకి సింకులు కట్టుకొని ఇంటికనే వెళ్తారు. ఇలా చేసుకుంటే మరుసటి రోజు వేట అనేది బాగుంటుందని ఇక్కడే చేసుకుని వెళ్తుంటారండి వీళ్ళైతే మాత్రం. వీళ్ళ వేట అనేది గాలి ఎక్కువ అయిపోవడం వల్ల ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తాయి కదండి, ఆయిల్ ఖర్చుకి వస్తాయి, ఎక్కువగా అయితే రావండి. ఆయిల్ ఖర్చుకి వచ్చి ఒక 500, 1000 రూపాయలు మిగిలితే మిగలచ్చు, లేకపోతే లేదండి. ఇతనైతే మా రైతు అండి. మేము వేటకి వెళ్ళక పై వాళ్ళతో అయితే వేటకి వెళ్ళిపోతున్నాడు. చూస్తారు కదండి, ఈ వేటలో రకరకాల చేపలు దొరుకుతాయి. రింగుల బోట్లకి అయితే మాత్రం అవి అయితే నేను వేటకి వెళ్ళినప్పుడు చూపిస్తానండి. అంటే పులస ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా చేప కూడా ఉంటుందండి. తెలుసు కదా, కిలో చేప అని చాలా వీడియోలు చెప్తూ ఉంటాను. ఇవి అయితే ఈ సీజన్లో ఎక్కువ పడుతుంటాయి. ఆ వీడియో చేప కూడా చూపిస్తాను. మరో మంచి వీడియో కలుసుకుందామండి. మీ uppadachinnodu. పోతే పోతే లైక్ చేసేయండి.